హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. నిజదేవుడు సత్యదేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ప్రతిదినం ఒక వాగ్దానం చేత మనల్ని తృప్తిపరుస్తూ, మనల్ని హెచ్చరిస్తూ, మనల్ని ఆనందింపచేస్తూ ఉన్నారు. మరి ఆ దేవాది దేవుని కృపలన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుందాం. పిల్లరా, మరి ముఖ్యంగా మరి ఒక విషయం ఏమిటంటే, తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క 33వ యానివర్సరీ మరి డిసెంబర్ 2వ తేదీన జరగబోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క యానివర్సరీ కార్యక్రమంలో పాలు పొందుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. అదే రోజు మరి ఈ యొక్క UAE యొక్క నేషనల్ డే, మరి ఆ యానివర్సరీ 53వ యానివర్సరీ. కాబట్టి ఈ దేశం కొరకు ప్రభు మనకిచ్చిన ఆశీర్వాదాలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ దేశం కొరకు ప్రార్థన చేయటానికి, మరి అన్ని జనులందరూ రక్షణలోనికి రావడానికి ప్రార్థన చేయడానికి, అందు మాత్రమే కాదు, ఈ సంవత్సర కాలం అంతా సంఘాన్ని కాచి కాపాడిన రీతిని జ్ఞాపకం చేసుకుని ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, సర్వ సమాజం ఎదుట చెల్లించడానికి దేవాతి దేవుడు మన పట్ల కృప చూపించబోతూ ఉన్నారు. కాబట్టి డిసెంబర్ 2ని మీరు లాక్ చేసుకునండి. ఏ కార్యక్రమంలో పెట్టుకోకుండా మరి అబుదాబి ప్రాంతంలో ఈ యొక్క దుబాయ్ అలైన్ మరి యొక్క 7 ఎమిరేట్స్ లో ఉన్న బిడ్డలందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. పిల్లరా రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. మేలు కోరి స్నేహితుడు గాయములు చేయును. Proverbs 27:6, wounds from a friend can be trusted. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఎవరైనా మంచివారు కానీ నీ స్నేహితులు కానీ మనలను మందలిస్తే లేకపోతే గద్దిస్తే మనకి కోపం రావచ్చు, లేకపోతే దాన్ని సహృదయంతో స్వీకరించవచ్చు. రెండు పనులు జరుగుతాయి. అయితే ప్రియులరా, దేవుని యొక్క వాక్యం ఏమని తెలియచేస్తుందంటే, స్నేహితుడు అన్నవాడు మనలను, మన హితుడు అన్నవాడు మనకి మేలు చేయటానికే మనలను గాయం చేస్తాడు, లేకపోతే మందలిస్తాడు అండి. ప్రియులారా, ఆ గాయాన్ని లేకపోతే ఆ గద్దింపును మనం స్వీకరించకపోతే నష్టపోతామన్న సంగతిని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. ఈ లోకంలో శత్రువులు మనలను ముద్దులు పెడతారు, లేకపోతే కౌగులించుకుంటారు, లేకపోతే ఏదో గొప్ప చేస్తానని చెప్పి చెబుతూ ఉంటారు. ఇన్నర్ మైండ్లో లోపల మాత్రము మన పట్ల అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. ప్రియులారా, శత్రువు ఇచ్చే ముద్దుల కంటే మరి స్నేహితుడు చేసే గద్దింపులు గాయాలే మిన్న అని చెప్పి నేను వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నానండి. దావీదు భక్తుడు ఏమంటాడు అంటే మరి 141వ కీర్తన 5వ వచనంలో అంటాడు కదా, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకము త్రోసివేయకుందునుగాక అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఒక మహారాజు చెప్తున్న మాటలండి ఇవి. అనేక మార్లు దైవజనులు వచ్చి తనను నువ్వు ఇది ఇలా చేయకూడదు, ఇది ఇలా చెయ్యాలి అని చెప్పినప్పుడు సహృదయంతో స్వీకరించాడు. నేను రాజును కదా అని చెప్పి మరి ఏదో బెటు చేయలేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మరి మంచి హృదయంతో స్వీకరించి వాటిని అవలంబించినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. దిద్దుబాటు చేసుకున్నాడండి. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం, దిద్దుబాటు నీకు అసహ్యం కదా అంటా ఉన్నాడు. చాలా మంది ఇది మంచిది కాదురా అని చెప్తే వినే స్వభావం చాలా తక్కువ మందిలో కనబడుతుంది. ఎవడైతే మెడ వంచి వింటాడో, విధేయత చూపి వింటారో, దైవజన మాటను లక్ష్యం చేస్తారో, దేవుని యొక్క వాక్యమును స్వీకరిస్తారో వారు బహుగా దీవించబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక స్నేహితుని వలె, ఒక తండ్రి వలె ప్రభువు మరి దైవజనులు నిన్ను ఆదరిస్తారన్న సంగతిని మర్చిపోవద్దని చెప్తున్నాను. సన్మార్గంలో నిన్ను నడిపిస్తారన్న సంగతిని మర్చిపోవద్దు. ఒకవేళ నిన్ను ప్రేమించి ఇది మంచిది కాదని చెప్పి ఒక గద్దింపు మాట కానీ ఒక గాయము నీ హృదయంలో కలిగినప్పటికీ దాన్ని సహృదయంతో స్వీకరించినట్లయితే అద్భుతమైన దీవెనలు పొందుకుంటావు, నీ జీవితం బాగుపడుతుంది అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. గద్దింపును లక్ష్య పెట్టమని, దిద్దుబాటును అసహించుకోవద్దని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మేలు కోరి స్నేహితుడు గాయం చేస్తాడు. మరి ఈ హెచ్చరిక మాటను మీరు చెవిని పెట్టాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. శత్రువు పెట్టే ముద్దుల కంటే కూడా స్నేహితుడు చేసే గాయాలే మిన్న అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మరొకసారి మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి వాక్యాన్ని వాక్యంగా గ్రహించుకొని దేవుని సన్నిధిలో నిలిచి ఉండండి. అద్భుతమైన దీవెన ఆశీర్వాదాలు పొందుకోనండి. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరి జీవితాల్లో అనుగ్రహించి, మనందరి జీవితాల్లో అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 23వ వచనం, నీకు సమాధానము, భయపడకు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి సమాధానంతో దేవుడు నింపుతాడు. ఏ విషయంలో నువ్వు భయపడవలసిన పని లేదు. నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు నీకు ప్రసాదిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు, మహిమగల దేవుడానికి స్తోత్రాలు. బిడ్డలందరూ కూడా నీ మాటలు విన్నారు ప్రభా.
మేలు కోరే స్నేహితుడు గాయం చేస్తాడు. ఆ విషయాన్ని గ్రహించడానికి గద్దింపు అసహ్యం కాకుండా ప్రభువా నాయన నాయన తండ్రి లక్ష్య పెట్టే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను తండ్రిని, లోబడే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన నీతిమంతులు నన్ను కొట్టుట నాకు తైలాభిషేకమని దావీదు స్వీకరించాడు. ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. దేవుని మాటను, దైవజనుని మాటను గ్రహించేవారిగా ప్రియ విశ్వాసులు ఉన్నట్లుగా కృప చూపించి మహిమ పొందుకోమని, ఆశీర్వదించమని, అన్ని విషయాల్లో కూడా బిడ్డలను వర్ధిల్లింప చేసి నడిపించమని నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ ప్రభా నీవే తోడు నీడుగా ఉండి నడిపించి మహిమ పొందుకోండి ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి తండ్రి. స్వస్థపరచండి, బలపరచండి, స్థిరపరచండి. నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేసి నడిపించమని ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అన్ని లోకంలో జరుగుతున్న పరిస్థితులన్నీ ఎదుర్కొనే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని. కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, సమాధానం లేని పరిస్థితి ప్రభా, మేలు అనుభవించలేని పరిస్థితి ప్రభా, నాయన ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేని పరిస్థితి, వాటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలిగి పరిశుద్ధాత్మ సహవాసంతో బిడ్డలు ముందుకు నడడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.